Good morning all. నేను doctor Rajni Priyadarshini, fertility expert, Rajni Fertility Centre and hospital, Karimnagar. ఈరోజు మ్యారేజ్ అయ్యి సెవెంటీన్ ఇయర్స్ అయింది. సెవెంటీన్ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ కోసం ఆదిలాబాద్ నుంచి వచ్చింది. ఇక్కడ కాదు అక్కడ కాదు, ఆదిలాబాద్ నుంచి కరీంనగర్ వచ్చింది. యూట్యూబ్ చూసి మంచి సక్సెస్ ఉందని ఇక్కడికి వచ్చాక ఎవాల్యుయేషన్లో తనకి ఐవీఎఫ్ చేసాము. ఐవీఎఫ్లో ఫస్ట్ టైంకి ప్రెగ్నెన్సీ వచ్చింది. కాకపోతే ప్రెగ్నెన్సీ అంతా కూడా బీపీ అవి కాంప్లికేషన్స్ ఉండే. చక్కగా ఇప్పటి వరకు మానిటర్ చేసాము. కొన్నిసార్లు అడ్మిషన్ ఉండాల్సి వచ్చింది బీపీ పెరిగి. ఈరోజు ఫైనల్గా ఎలెక్టివ్గా సెక్షన్ చేస్తున్నాం. చూద్దాం తను ఏమని చెప్తుందో.
హ్యాపీగా అనిపిస్తుంది మేడం. ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ నాకు ఏడ కూడా సక్సెస్ కాలే. ఇక్కడ వచ్చిన ఫస్ట్ టైం ఐవీఎఫ్ సక్సెస్ అయింది.
వెరీ గుడ్ కదా. ఈరోజు సెక్షన్ ఓకే.
యూట్యూబ్ చూసి వచ్చిన.
ఈరోజు బాబు కావాలా పాప కావాలా?
బాబు కావాలనుకుంటున్నా.
బాబు కావాలంట. ఇంతకు ముందేమో పాప కావాలన్నది, ఆమెకు పాప వచ్చేసింది. మరి నువ్వేది కావాలంటున్నావు?
బాబు కావాలని.
అందరం విష్ చేద్దాం, బాబు కావాలంట.
బాబు పాప పాప.
పాప బాబు అడిగావు కదా, కానీ పాప వచ్చింది. మహాలక్ష్మి వచ్చింది. హ్యాపీ, నీలాగానే ఉంది చక్కగా. చూడు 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 చూడు, హ్యాపీనా? ఓ పదిహేడేళ్ల తర్వాత పదిహేడేళ్ల తర్వాత పండంటి పాప కదా. చాలా కాంప్లికేషన్స్ ఉండే, అయినా హ్యాపీగా పాప వచ్చింది కదా. రైట్.